డిఏలు, పీఆర్సీలు అడగొద్దన్న సీఎం వ్యాఖ్యలపై పెన్షనర్ల జేఏసీ ఆగ్రహమండి. రాష్ట్రంలోని ఉద్యోగులు, పెన్షనర్లకు హామీలిచ్చి తప్పించుకుంటారని పెన్షన్దారుల సంయుక్త కార్యాచరణ సమితి పెన్షనర్స్ జేఏసీ సీఎంను ప్రశ్నించింది. ఉద్యోగులు, పెన్షనర్లు డిఏలు, పీఆర్సీలు అడగొద్దన్న సీఎం వ్యాఖ్యలపై భగ్గుమంది. ఆదివారం జరిగిన పెన్షనర్స్ జేఏసీ కోర్ కమిటీ సమావేశంలో సీఎం వ్యాఖ్యలపై చర్చించారు. జీతాలు ఇచ్చేందుకే తలా ప్రాణం తోకకు వస్తుంది అన్న సీఎం మాటలకు తీవ్రంగా ఖండించింది. అదిగో PRC, ఇదిగో PRC, డిఏ అంటూ సాగదీసిన ప్రభుత్వం ఇప్పుడు ఇవ్వలేమనడం దారుణమని మండిపడింది. ఎన్నికల ముందు మేనిఫెస్టోలో అనేక హామీలిచ్చి ఇప్పుడేమో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేదని తప్పించుకోవడాన్ని JAC chairman K Lakshmaiah, secretary general T Subhakar Rao తీవ్రంగా వ్యతిరేకించారు. ప్రజలకు ఉచితాలు, సంక్షేమ పథకాలు ఇస్తున్నారని, ఉద్యోగులు ప్రజలేనని, కనీసం 3 డిఏలైనా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షనర్స్ బెనిఫిట్స్ అందజేయాలని, అన్ని దవాఖానాల్లో క్యాష్లెస్ ట్రీట్మెంట్ అమలు చేయాలని కోరారు. సమావేశంలో జేఏసీ కో చైర్మన్లు సూర్యనారాయణ, రాజేంద్రబాబు, భరత్ రెడ్డి, జ్ఞానేశ్వర్, తులసి, సత్యనారాయణ పాల్గొన్నారండి.